Hi friends, how are you? Welcome back to our channel Sravani Vlogs and craft ideas. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. మనం వాడి పడేసిన పాత బ్యాంగిల్స్ అయితే ఉంటాయి కదండి, వాటిని యూస్ చేసి అయితే చేశాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ యూట్యూబ్ మన వీడియోస్ని వేరే వారికి అయితే రికమెండ్ చేస్తుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా బ్యాంగిల్ మొత్తం థ్రెడ్ని అయితే చుట్టుకోవడమేనండి. నేనైతే ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే యూజ్ చేశాను. మీ దగ్గర ఒకవేళ డిజైన్ బ్యాంగిల్ ఉన్నా పర్లేదండి, మనమైతే థ్రెడ్ చుట్టేస్తున్నాం కదండి, ఏం కనిపించదు. నేనైతే పింక్ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నానండి. అలానే పింక్ కలర్ బ్యాంగిల్ అయితే ఉంటే బాగుంటుంది, కానీ నా దగ్గర అయితే పింక్ కలర్ బ్యాంగిల్ అయితే లేదండి. సేమ్ కలర్ యూస్ చేయడం వల్ల ఏంటంటే మనం ఎక్కడైనా కొంచెం దూరం చుట్టేసినా మనకైతే అసలు కనిపించదండి. మీ దగ్గర అయితే ఉంటే అదే అయితే యూస్ చేయండి. చాలా ఈజీ అండి. ఒక 3-4 టైమ్స్ మనం చేస్తే మనకైతే ఈజీగా అయితే వచ్చేస్తుంది. కానీ గట్టిగా అయితే పట్టుకోవాలండి, లేకపోతే ఊడిపోతుంది. అంతే అండి. లాస్ట్కి అయితే ఇలా ముడేసుకోవాలి. చాలా ఈజీ అండి. పాత బ్యాంగిల్స్ని యూజ్ చేసి నేను కొన్ని అయితే డెకరేషన్ ఐటమ్స్ అయితే తయారు చేశాను.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి అయితే చూసేయండి. మళ్ళీ నేనైతే పింక్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. మీ ఇష్టం అండి, వేరే కలర్స్ అయినా తీసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా వన్ సైడ్కి ఫస్ట్ అయితే చుట్టేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా జారిపోతూ ఉంటుందండి, గట్టిగా అయితే పట్టుకోవాలి. అంతే అండి. లాస్ట్కి అయితే ఒక ముడైతే వేసుకోవాలి. థ్రెడ్ అయితే కొంచెం ఎక్కువ ఎక్కువనే కట్ చేసుకోండి. అంతే అండి, తయారైపోయింది. సేమ్ అలానే నేను ఒక 10 బ్యాంగిల్స్ వరకు తయారు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే వైట్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. వైట్ ఉలెన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. వీటితో అయితే ఫ్లవర్స్ అయితే తయారు చేస్తున్నానండి. ఇలా స్కెచ్ పెన్ అయితే తీసుకున్నానండి. మిడిల్ స్కెచ్ పెన్కి మిడిల్గా ఇలా అయితే థ్రెడ్ అయితే పెట్టుకొని చేస్తున్నానండి ఫ్లవర్ని. మీ దగ్గర స్కెచ్ పెన్ ఉంటే స్కెచ్ పెన్తోనైనా చేసుకోండి, లేకపోతే పెన్ ఉంటే పెన్తోనైనా చేసుకోండి. మనం స్కెచ్ పెన్ వాడినట్లయితే కొంచెం ఫ్లవర్ అనేది పెద్దగా వస్తుందండి. పెన్సిల్ అయినా లేకపోతే పెన్ అయినా వాడితే కొంచెం చిన్నగా అయితే వస్తుందండి ఫ్లవర్ అయితే.
చాలా ఈజీ అండి. ఒక 3-4 టైమ్స్ మీరైతే ప్రాక్టీస్ చేస్తే ఈజీగా అయితే చేసుకోవచ్చండి.
ఇలా లాస్ట్కి పెన్ అయితే తీసేయాలండి. తీసేసి వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫ్లవర్ అనేది తయారైపోతుందండి. లాస్ట్కి ఒక మూడేసుకుంటే సరిపోతుందండి. థ్రెడ్ అయితే కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోవాలండి, ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. మళ్ళీ నేనైతే పింక్ కలర్ ఉలెన్ థ్రెడ్ని అయితే తీసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా ఒక 30 రౌండ్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక మూడైతే వేసుకోవాలండి. నేనైతే వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే చేస్తున్నానండి. మీ ఇష్టం అండి, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవాలండి. మనం జడని దువ్వినట్టుగా ఇలా దువ్వుకోవాలండి. విడివిడిగా అయిపోతాయి అన్నీ కూడా. ఒక వైట్ కలర్ చిన్న థ్రెడ్ని తీసేసుకొని పైన అయితే ఇలా కట్టేస్తున్నానండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అందరు చూస్తున్నారు కానీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకైతే పాసిబుల్ అనేది ఉంటుందండి. సేమ్ ఇలానే కొన్ని అయితే తయారు చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ. మనం వైట్ కలర్ ఫ్లవర్ కిందాక థ్రెడ్ ఎక్స్ట్రా అయితే ఉంచుకోవాలని చెప్పాను కదండి. దానికైతే మనం ఒక గోల్డ్ కలర్ బీట్ని అయితే ఫ్లవర్కి మిడిల్లో వచ్చే విధంగా గోల్డ్ కలర్ బీట్ని అయితే సెట్ చేశానండి. ఇలా ఈ విధంగా అటాచ్ అయితే చేశాను. లాస్ట్కి ఒక మూడు వేసుకోవాలండి. ఆల్రెడీ ఇలాంటి ఫ్లవర్స్ని నేను తయారు చేసి అయితే పెట్టుకున్నాను. మీకు చూపించడం కోసం అయితే నేనైతే తయారు చేశానండి.
మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పింక్ కలర్ బ్యాంగిల్స్ని అయితే ఒకదాన్ని ఒకటి అటాచ్ అయితే చేస్తున్నానండి. నేనైతే 3 బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఎన్నైనా బ్యాంగిల్స్ అయితే తీసుకోవచ్చు. 4 or 5 అయితే తీసుకోవచ్చు. చాలా పెద్దగా అయితే వస్తుందండి. అలానే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా యూస్ చేయొచ్చండి. నేనైతే సేమ్ కలర్ అయితే తీసుకున్నాను అన్ని బ్యాంగిల్స్ కూడా. నేనైతే అటాచ్ చేయడానికైతే థ్రెడ్ని అయితే యూస్ చేశానండి. గమ్ కూడా యూస్ చేయొచ్చు, కానీ అది ఊరికనే ఊడిపోతుందండి. అందుకే నేనైతే యూస్ చేయలేదు. చాలా సింపుల్గా మనం వాడేసిన గాజులతోటి, పాత గాజులతోటి అయితే తయారు చేసుకోవచ్చండి. ఒక 3-4 టైమ్స్ మనం ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుందండి. ఈ థ్రెడ్ చుట్టడం కూడా కొంచెం గట్టిగా అయితే పట్టుకోవాలి, అంతేనండి. నెక్స్ట్ 2 బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఈ పైన బ్యాంగిల్స్కి అయితే అటాచ్ చేస్తున్నానండి. అలానే థ్రెడ్ని యూస్ చేసుకుంటూ అటాచ్ చేశానండి. అదేవిధంగా మిగతా అన్ని బ్యాంగిల్స్ని కూడా అలానే సేమ్ యూస్ చేసి థ్రెడ్ని యూస్ చేసి అటాచ్ చేశాను.
అన్నీ అటాచ్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చేసిందండి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వైట్ ఫ్లవర్స్ని అయితే ఇలా థ్రెడ్తో అయితే కట్టేస్తున్నానండి. ఇందాకైతే చెప్పాను కదండి, కొంచెం ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే గమ్ అవసరం లేకుండా ఇలా అయితే మనం ఎక్స్ట్రా ఉంచుకున్న థ్రెడ్తో అయితే మనం కట్టేయచ్చండి. ఇలా మనం అటాచ్ చేస్తే అసలు ఊడిపోదండి, గమ్ అయితే ఊరికనే ఊడిపోతుందండి. ఇలా అన్ని ఫ్లవర్స్ అయితే అటాచ్ చేశాను. మీ ఇష్టం అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా తీసుకోవచ్చు. నేనైతే సేమ్ కలర్ అయితే తీసుకున్నాను. అన్నీ వైట్ కలర్ అయితే తీసుకున్నానండి. అన్నీ సేమ్ కలర్ అయితే తీసుకున్నాను. నేను వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, ఏ కలర్ అయినా తీసుకోవచ్చండి. చాలా ఈజీ అండి. నాకైతే ఒక 30 మినిట్స్లో అయిపోయిందండి మొత్తం తయారు చేయడానికి. సేమ్ అలానే మిగతా అన్నీ కూడా అటాచ్ అయితే చేశాను. అన్ని ఫ్లవర్స్ అటాచ్ చేసిన తర్వాత ఫైనల్లీ ఈ విధంగా అయితే వచ్చేసిందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, అస్సలు మర్చిపోకండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలానే ఇందాక మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నాం కదండి ఇలా పింక్ కలర్లో, వాటికైతే కింద హ్యాంగింగ్స్కి అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా gold and white colour beads అయితే తీసుకున్నానండి. నేను ఇవన్నీ కూడా మీషోలో అయితే తీసుకున్నానండి. చాలా లో ప్రైస్లో అయితే వచ్చేసాయి. మనం ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు ఇలా అయితే చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి. ఇవన్నీ చేయడానికి నాకైతే ఒక 30 మినిట్స్ అంత టైం అయితే పట్టిందండి. బీడ్స్ 3 ఏమో వైట్ కలర్ అండ్ 1 ఏమో గోల్డ్ కలర్, ఆ విధంగా అయితే తీసుకున్నాను. కింద అయితే అటాచ్ చేస్తున్నానండి వీటిని. ఫస్ట్ అయితే పింక్ కలర్లో అయితే తీసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా అటాచ్ అయితే చేస్తున్నాను. నెక్స్ట్ తర్వాత వైట్ కలర్లో అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే వైట్ కలర్ తీసుకుని ఇలా మిడిల్లో అయితే తీసుకోవాలండి మనం. సేమ్ అలానే gold and white colour beads use చేసి అయితే చేస్తున్నాను. ఫస్ట్ 2 వైట్ బీడ్స్ అండ్ తర్వాత గోల్డ్ కలర్ బీడ్ అయితే యూస్ చేశానండి. అంతేనండి, చాలా సింపుల్ అండి, అసలు ఈజీ, చాలా ఈజీ.
వీడియోలో చూపించిన విధంగా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఫస్ట్ పింక్ కలర్ దానికి ఎన్నైతే బీడ్స్ యూస్ చేసామో సేమ్ అన్నీ మనం వైట్ దానికి కూడా అన్ని బీడ్స్ అయితే యూస్ చేయాలండి. సేమ్ అలానే మిగతా వాటిని అన్నిటిని అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఫస్ట్ పింక్, తర్వాత వైట్, తర్వాత మళ్ళీ పింక్, అలా అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఫైనల్గా లుక్ అయితే ఇలా అయితే ఉందండి. వాల్ హ్యాంగింగ్ అయితే తయారైపోయింది. పైన వాల్కి తగిలించుకోవడానికి నేను మళ్ళీ థ్రెడ్ని అయితే యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఒకవేళ పాడైపోయిన కీచైన్స్ ఉంటాయి కదండి, వాటిని రింగ్ని అయితే అటాచ్ చేయండి, చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే లేదండి, అందుకే నేను మళ్ళీ థ్రెడ్ని అయితే యూజ్ చేశాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like and share and subscribe the Sravani Vlogs and craft ideas.